సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ వాలంటీర్లకు సంబంధించి ఇంకా విధులు అప్పగించకపోవడంతో ఒకంత ఉత్కంఠ అయితే నెలకొంది. సో రాష్ట్రంలో అసలు గ్రామ ward volunteer వ్యవస్థకు సంబంధించి ఇంకా ఎటువంటి విధులు అయితే వారికి అయితే అప్పగించలేదన్నమాట. 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ రోజు ఖచ్చితంగా వాలంటీర్ల పని అయితే ఉంటుందని వాలంటీర్లు అందరూ భావిస్తూ ఉన్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా ప్రజెంట్ వారి కర్తవ్యం ఏంటో వారికి కూడా తెలియట్లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వారికి సంబంధించిన కీలక ఆదేశాలు అయితే జారీ చేయలేదన్నమాట. సో అదేవిధంగా రాజీనామా చేసిన వారి ప్లేస్లో కొత్త వారిని తీసుకుంటారా, లేదంటే రాజీనామా చేసిన వారు రిక్వెస్ట్ చేస్తే వారిని తీసుకుంటారా అనేది కూడా ఇంకా క్లారిటీ అయితే ఇవ్వలేదు ప్రభుత్వం. కానీ 1వ తారీఖున పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పిన నేపథ్యంలో మరి వాలంటీర్లు ఎప్పటిలాగే వాలంటీర్ల చేత పంపిణీ చేస్తారా, లేదంటే సచివాలయ ఉద్యోగాల చేత పంపిణీ చేస్తారా అనేది మనకి 1-2 రోజుల్లో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద వాలంటీర్లకు సంబంధించి ఇలా క్లారిటీ ఇవ్వకపోవడంతో అందరూ ఆందోళన అయితే చెందుతూ ఉన్నారనమాట. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ వాలంటీర్ల పరిస్థితి అయితే ఇదే విధంగా అయితే ఉందని చెప్పేసి అర్థమవుతుంది క్లియర్గాన. వీరికి మాత్రం టెన్షన్ టెన్షన్గా ఉంది, అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. కొత్త నోటిఫికేషన్ ఇస్తారా ఎవరని చెప్పేసి మిగిలిన కొంతమంది అయితే ఎదురు చూస్తున్నారు ఆశగాన, మళ్ళీ వాలంటీర్ల జాబులు వస్తాయని చెప్పేసి. ఎందుకంటే ఈసారి 10,000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదా. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల పరిస్థితి అయితే గందరగోళంగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.